Hi friends, welcome back to our channel. సమాజం ఎట్లా తయారైపోయిందంటే, చేసే పని తప్పు అని తెలిసినా కూడా ఆ తప్పు పని చేయడానికే సిద్ధపడుతున్నారు. ఎందుకు ఈ మాట నేను మాట్లాడుతున్నానంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ విభాగంలోనైనా ఏ సంబంధిత విషయాలపైనైనా సేమ్ అదే జరుగుతుంది. మనిషి స్వభావం ఏమో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ ఇది చేసేది తప్పు, ఇది చేయకూడదు, ఇది చేస్తే మనము రాజ్యాంగపరంగా ఇటు చట్టపరంగా దొంగలమైతాం అని వాళ్ళకి తెలుసు. అయినా కూడా మనల్ని ఎవడు ఏం చేస్తలేడు, మనల్ని ఎవడు ఏం చూస్తలేడు, మనం తప్పు చేసి కూడా తప్పించుకోవచ్చు అనే ఆలోచనతోని వాడు తప్పు చేయడానికే మొగ్గు చూపుతాడు తప్ప తప్పు చేయకూడదు, నీతిగా నిజాయితీగా ప్రభుత్వం పరీక్షలు పెడుతుంది, ఆ ప్రకారంగా ఎగ్జామ్స్ రాసుకుందాం, ఉద్యోగం సాధించుకుందాం అనే ఆలోచన ఎవ్వనికి లేదు. అంటే నేను కొంతమంది గురించి మాట్లాడుతున్నా, గతంలో తప్పులు చేసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. 2015-16 గ్రూప్ 2 సెలక్షన్ లిస్ట్ మొత్తం కంప్లీట్గా హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేసింది. అంతకు ముందే అంటే 2015-16లో గ్రూప్ 2 ఎగ్జామ్కి ఆల్ టికెట్స్ వస్తాయి కదా, ప్రతి ఎగ్జామ్కి ఒక ఆల్ టికెట్ ఉంటుంది. ఆ ఆల్ టికెట్ వెనక వైపు మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ప్రతి ఎగ్జామ్ ఆల్ టికెట్కి ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇస్తారంటే, ఆ ఎగ్జామ్ రాసే అభ్యర్థికి ఈ సూచనలు ఉన్నాయి, ఇవి చదువుకోండి, ఇలాంటి అన్నీ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు అభ్యర్థులందరూ కూడా మీరు ఆ ఎగ్జామ్ హాల్కి పోయే ముందు మీకు ఏమేమి అవసరం ఉంటాయో ఇవే తీసుకెళ్ళాలి, ఇవి అవసరం లేని వస్తువులు తీసుకెళ్ళొద్దు అని చెప్పేసి ఆ యొక్క హాల్ టికెట్ వెనకాల నీట్గా ప్రింట్ చేసి పెడతాడు ఆ ఎగ్జామ్ నిర్వహించే సంస్థ. అది టీజీపీఎస్సీ కావచ్చు, స్టాఫ్ సెలక్షన్ కమిషనే కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళే కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళే కావచ్చు, ఎవరైనా వాళ్ళ యొక్క పరీక్ష ఏజెన్సీ నిర్వహించే వాళ్ళు హాల్ టికెట్ వెనకాల ఆ నియమ నిబంధనలు పెడతారు. దాంట్లో వాళ్ళు పెట్టే నియమ నిబంధనల మొదటగా ఏముంటుందంటే, బ్లూ are black పెన్నే వాడండి బబుల్ చేయడానికి అని అంటారు. బ్లూ పెన్ అయితే బ్లూ పెన్ వాడండి బబుల్ చేయడానికి, క్వశ్చన్కి ఆన్సర్ బబ్లింగ్ చేయడానికి, లేకపోతే బ్లాక్ అయితే బ్లాక్ పెన్ వాడండి అని చెప్తారు. అది యాక్సెప్టబుల్ ఆ విషయం. రెండోది ఏం పెడతారంటే దాని పక్కనే ఇంకు పెన్ను, అది గ్రీన్ ఇంకు పెన్ను కావచ్చు, బ్లాక్ ఇంకు పెన్ను కావచ్చు, జెల్ పెన్స్ ఉంటాయి, తిక్కగా వాడతాయి, అంత స్పార్కల్ పెన్ను లాంటివి, అవి వాడద్దు. జెల్ పెన్నులు, ఫౌంటైన్ పెన్నులు అని ఉంటాయి, వాటిని కూడా వాడద్దు.
అని చెప్తారు. ఇంత మంచిగా ఆ పరీక్ష నిర్వహించే యాజమాన్యము ఈ యొక్క ఎగ్జామ్ గ్రూప్ 2 రాసే వాళ్ళకి 2015-16లో ఇంత చక్కటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా, సూచనలు సలహాలు ఇచ్చినా కూడా వాటిని అన్నిటిని తొంగలో దొక్కి, వీడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మేము ఫాలో కావాలారా, మాకు సొంత విజన్ ఉంది, మా సొంత ఆలోచనతో మేము పోతాం, మేము ఇంకు పెన్ను వాడతాం, జెల్ పెన్ను వాడతాం, ఫౌంటైన్ పెన్ను వాడతాం, మాకు నచ్చిన పెన్ను వాడతాం, అవసరం అనుకుంటే నువ్వు వైట్నర్ వాడొద్దన్నావు కదా, దాన్ని కూడా మేము వైట్నర్ వాడతాం, మేము తప్పనుకున్న ఆన్సర్లను వైట్నర్తో దిద్దుతాం, దిద్ది దాన్ని సరి చేసుకుంటాం, కరెక్షన్లో కరెక్ట్ చేసుకుంటాం మేము, నువ్వెవర్రా మమ్మల్ని ఆపేది అన్నట్టుగా 2015-16లోని 350 నుండి 360 మంది ఈ యొక్క వైట్నర్ వాడినారు. వాడి 116 మంది ఏమో ఉద్యోగాలు పొందిందట. ఇదంతా కూడా అన్అఫీషియల్ డాటా, అఫీషియల్ డాటా కానే కాదు, ఇదంతా అన్అఫీషియల్ డాటా. అఫీషియల్ డాటా ప్రకారం కనీసంలో కనీసం కమ్సే కమ్ ఒక 15 నుంచి 25 వేల మంది ఉంటారని ఒక అంచనా ఉన్నది చాలామందికి. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున 2015-16 గ్రూప్ 2 పైన 2017-18లో బాగా చాలామంది నిరుద్యోగులు ధర్నాలు చేసినారు, లొల్లీలు చేసినారు, కోర్టు మెట్లెక్కినారు, వివిధ రకాల స్టేషన్లల్లో కేసు ఫైల్ చేసినారు, హైకోర్టులో కూడా కేసు ఫైల్ చేసినారు. అంత పెద్ద ఫ్రాడ్ జరిగింది ఈ 2015-16 గ్రూప్ 2 ఎగ్జామ్లో. పెద్ద ఫ్రాడ్, అది పెద్ద చీటింగ్. ఎగ్జామ్ ఎందుకు పెడుతుంది మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్స్? ఎందుకు ఎగ్జామ్ పెడతాయి? మనకి ఎగ్జామ్ పెట్టేది మనలో ఉన్న తెలివితేటలను వాడు తెలుసుకోవడానికి, మనలో ఉన్న మేధాశక్తిని తెలుసుకోవడానికి, మనలో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకోవడానికి కాదు వాడు పెట్టేది. కేవలం ఎలిమినేషన్ చేయడానికి పెడతాడు వాడు ఎగ్జామ్. నీలో ఎందుకు జ్ఞానం లేదు, నీలో ఎందుకు తెలివి లేదు, నీకెందుకు చదువు రాదు, నీకు చదువు రాదన్నోడు ఎవడు? నీకు అన్నీ వస్తాయి. కానీ ఒక డిగ్రీ వరకు చదివిన ఈ యొక్క ఇంటెలిజెన్స్ ఎవరైతే డిగ్రీ వరకు చదివిన మేధావులు, గ్రాడ్యుయేట్స్ ఎవరు ఉన్నారో మీలోనే మీకు ఎగ్జామ్ పెట్టి మీలో ఫిల్టరింగ్ చేసి మీలో బయటపడ్డ వారిని మేము ఉద్యోగులు పెట్టుకుంటాం అనేది వాళ్ళ సిద్ధాంతం. దీన్ని వీడేం చేసిండు, ఈ దొంగలు, వైట్నర్ వాడిన దొంగలు ఏం చేసిర్రు, టీజీపీఎస్సీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని తొంగలో దొక్కేసి వీళ్ళకు నచ్చినట్టుగా చేసుకున్నారు. అట్లనే ఇంకెవడు చేసిండు, అట్లనే ఇంకెవడు చేసిండు, మన ఐబొమ్మ రవి గాని లెక్క చేసిర్రు వీళ్ళు. ఐబొమ్మ రవి గాడికి ఉన్న టెక్నాలజీ, వాని తెలివి, వాని మేధస్సు, వానంత పెద్ద హ్యాకరే లేడట ఈ భూప్రపంచంలో. అంత తెలివి జ్ఞానం ఉన్నాడు, వాడి తెలివిని ఎడబెట్టిండు, చీటింగ్ పైన పెట్టిండు, మోసపూరితమైన కార్యకలాపాల మీద పెట్టిండు, అన్యాయమైన ఆలోచనలతోని అన్యాయమైన బ్రతుకు బ్రతకడానికి వాడు పాల్పడ్డాడు. వాడు ఏకంగా సినిమా ఇండస్ట్రీలో ఒక మేకింగ్ విజువల్స్ క్రియేట్ చేయాలన్నా, సినిమా ఇండస్ట్రీలో ఒక కథను రాసుకొని దాన్ని రసవత్తంగా ఒక చిత్ర నిర్మాణంలో డైరెక్షన్ చేయాలంటే ఎంత కష్టపడాలా, ఎంత తలకాయ నొప్పి పని అది. అలాంటి దాన్ని క్షణాలల్లా హ్యాక్ చేయడం, క్షణాలల్లా పైరసీ చేయడం, పైరసీ చేసిన దాన్ని కూడా HD high definition క్వాలిటీలో 4K 8K లెవెల్లో వాడు దాన్ని మొత్తంగా కూడా ప్రింట్ తీసి మరి ఐబొమ్మలో పెట్టేటోడు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో చాలా కథనాలు వచ్చినాయి. అంటే మనిషికి తెలుసు, ప్రతి మనిషికి వాడు చేసే పని తప్ప ఒప్ప రైటా రాంగా అని తెలుసు. తెలిసి కూడా ఎవడేం చేస్తాడు రాబాయ్, నేను చేసే తప్పు ఎవడేం చేస్తాడు, నేను చేసే వాడు చేసే తప్పు అని తెలుసు, ఎవడేం చేస్తాడు నన్ను అనే ధైర్యంతో ఇలాంటి తప్పుల మీద తప్పు, తప్పుల మీద తప్పు చేసుకుంటా వచ్చారు. టీజీపీఎస్సీ అలాంటి తప్పులే చేసింది. ఇక్కడ 2015-16 అభ్యర్థులు అలాంటి తప్పులే చేసారు. తప్పు ఎవరిది, ఎవడిక్కడ లాస్ అయిపోతాడు అంటే కేవలం అమాయకుడు పాపం బుక్కు పట్టుకొని ఇంట్లో కూర్చొని నాకు ఉద్యోగం వస్తుంది, నాకు ఉద్యోగం వస్తుంది, నేను రోజు 7 గంటలు చదవాలి, 8 గంటలు చదవాలి, నిద్రపోకుండా చదవాలి, తిండి లేకుండా చదవాలి, పేదరికంలో ఉన్న మగ్గిపోతున్నా కూడా, పేగులు ఆకలికి ఉర్రుతంటే కూడా, గొంతు దాహానికి ఎదురు చూస్తుంటే కూడా, గుక్కెడని నీళ్లు తడుపుకోవడానికి కూడా తీరిక లేకుండా, గొంతు తడుపుకుందామంటే నీళ్లు లేని పరిస్థితి, తిందామంటే తిండి లేని పరిస్థితి, నిద్రపోదామంటే బెడ్డు లేని పరిస్థితి, రీడింగ్ రూమ్లల్లా, హాస్టళ్ళల్లా, కిరాయి కుంపలల్లా వండుకుంటూ ఉద్యోగం కోసం కష్టపడి చదివేటోళ్లకు రావు ఉద్యోగాలు. ఇలాంటి దొంగచాటున పేపర్ ట్యాంపరింగ్ పాల్పడేటోళ్ళు, ఆన్సర్ ట్యాంపరింగ్ పాల్పడేటోళ్ళు వాళ్ళకత్తే ఉద్యోగాలు, వాళ్ళకిత్తరు టీజీపీఎస్సీ అధికారులు ఉద్యోగాలు, వాళ్ళను నియమిస్తుంది ప్రభుత్వం ఉద్యోగాలల్లా. నీతిగా నిజాయితీగా ఉద్యోగాలు కొట్టేటోడికి ఎవ్వడికి కూడా ఉద్యోగాలు రావు. అదే కదా ఈ సారాంశం. 2015-16 సెలక్షన్ లిస్ట్ రద్దు చేయండి రా, వాళ్ళందరూ కూడా వైట్నర్ వాడిర్రు, మోసం చేసిర్రు వ్యవస్థను, మోసం చేసిర్రు ప్రభుత్వాన్ని, మోసం చేసిర్రు టీజీపీఎస్సీని, మోసం చేసిర్రు రాజ్యాంగబద్ధమైన సంస్థలను అని చెప్పేసి గౌరవ high court single bench judge గారు చెప్పినా కూడా సిగ్గు లేకుండా మళ్ళీ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేయడానికి టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్కి పోతుందట. డివిజన్ బెంచ్లో ఒకవేళ కనుక వాళ్ళకు కరెక్ట్ తీర్పు రాకుండా సింగిల్ బెంచ్ జడ్జి గారి తీర్పుకి ఏకీభవిస్తే మేము సుప్రీంకోర్టుకు కూడా పోతాం, ఢిల్లీలో ఉన్న సుప్రీంకోర్టుకు అని సిగ్గు లేకుండా తయారవుతుంది టీజీపీఎస్సీ. అసలు నాకు చాలా డౌటు, టీజీపీఎస్సీ దగ్గర 2015-16లో ఎగ్జామ్ పెట్టిన 10 లక్షల మంది ఓఎంఆర్ షీట్స్ ఉన్నాయా? మనకు గ్రూప్ 2 2015-16లో అప్పుడే ఫ్రెష్ ఎగ్జామ్ జరిగింది, కొత్త రాష్ట్రం కొత్త ఎగ్జామ్. 4 పేపర్లు ఉన్నాయి. మొదటి paper, second paper, third paper, fourth paper. ఇన్ని పేపర్లు అన్నీ కూడా భద్రంగా టీజీపీఎస్సీ దగ్గర ఉన్నాయా? అవన్నీ కూడా హార్డ్ కాపీలు ఉన్నాయా, సాఫ్ట్ కాపీలు ఉన్నాయా? అందులో ఎగ్జామ్ రాసిన వాళ్ళ డాటా అంతా ఉన్నదా? మరి ఈ వైట్నర్ వాడిన వాళ్ళ డాటా ఉన్నదా? లేకపోతే ఫోన్ ట్యాంపరింగ్ కేసులో కదా వాళ్ళు ఎక్విప్మెంట్స్ను కాలబెట్టి తగలబెట్టినట్టు వీళ్ళు ఏమైనా ప్రయత్నం చేసి ఈ ఉద్యోగులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారా? చాలా తిరుగుతున్నాయి ఆలోచనలు. పాపం 2015-16లో మెరిట్లో ఉండి ఇంటర్వ్యూకి వరకు పోయి ఇంటర్వ్యూలో కొద్ది కాస్త తక్కువ మార్కులతో దూరమైన వాళ్ళు వాళ్ళ చెప్పులు అరిగిపోయే విధంగా టీజీపీఎస్సీ చేసిన మోసాన్ని న్యాయస్థానాల దృష్టికి పట్టుకుపోయి న్యాయస్థానాల వాళ్ళకు న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తూ ఇంకా కంటికి కునుకు లేకుండా నిద్ర లేకుండా తిరుగుతూ న్యాయం ఎక్కడ దొరుకుతుంది మాకు అని పాపం ఎదురు చూసిన వాళ్ళకు ఒక చిన్న చిన్న ఊరట లాంటి తీర్పు వస్తే ఆ తీర్పు 2 నిమిషాలల్లో ఆవిరైపోయేటట్టు టీజీపీఎస్సీ మేము డివిజన్ బెంచ్కి పోతాం, మా తప్పును సమర్థించుకుంటాం, మేము గట్లనే ఇస్తాం ఉద్యోగాలు. జెల్ పెన్ను వాడినోనికి, జెల్ పెన్ను వాడి సర్కిల్ బబ్బులు చేసినోనికి ఇస్తాం, ఫౌంటైన్ పెన్ను వాడినోనికి ఇస్తాం, ఇంకో పెన్ను వాడినోనికి ఇస్తాం. అది మా ఇష్టం, మా సంస్థ, మేము పెట్టే ఎగ్జామ్స్ని మీరెవర్రా సవాల్ చేసేది అన్నట్టు అంత మొద్దు నిద్రతో పనిచేస్తుంది సిగ్గులేని టీజీపీఎస్సీ. ఇంకా ఆ సిగ్గులేని టీజీపీఎస్సీకి పంజాబ్కి వెళ్ళొచ్చి ఇక్కడ వీళ్ళు కేస్ స్టడీ చేస్తారు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళొచ్చి కేస్ స్టడీ చేస్తారు. ఏమున్నది, మీరు ఇక్కడికి వచ్చి కేస్ స్టడీ చేసి వీళ్ళను చూసి మీరు పరిశీలించిపోతే మీ రాష్ట్రాలలో కూడా వీళ్ళలాంటి దరిద్రాన్ని అంటిస్తారు అక్కడ ఉన్న నిరుద్యోగులకు. మిత్రులారా, నా మాటలు మీకు నచ్చినట్టయితే, నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఖచ్చితంగా సింగిల్ బెంచ్ ఇచ్చే తీర్పును డివిజన్ బెంచ్ కూడా సమర్థిస్తుంది. <clears throat> Division bench సమర్థించిన తీర్పును గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా సమర్థిస్తారు. 2015-16లో నీతిగా నిజాయితీగా ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో ఆ లిస్ట్ మళ్ళీ తయారవుతుంది. ఆ లిస్టు ప్రకారం వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారా, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి వాళ్ళు ఆల్రెడీ ఇంటర్వ్యూలు ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తారా అనేది కాలమే నిర్ణయిస్తుంది. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH. Thank you.